హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అందరికీ ముందుగా హ్యాపీ పొంగల్ అనమాట. మేమైతే ముగ్గులు వేయడానికి బయటికి వచ్చేసినాము. మా ముగ్గు ఎలా వేస్తాం అనేది వ్లాగ్లో చూపిస్తాను, కంటిన్యూగా చూడండి, ఎవరు స్కిప్ చేయకండి, ఓకేనా? ముగ్గు అయితే స్టార్ట్ చేసేసింది మా చెల్లెలు, చూపిస్తాను చూడండి. ముగ్గు అయితే స్టార్ట్ చేసినామండి. ఇది స్టార్టింగే, ఇంకా చూపిస్తా క్లారిటీగా. హ్యాపీ పొంగల్, హ్యాపీ పొంగల్ అను. ఇప్పుడే లేచిండు నిద్రల కంచి, లేచి ఇట్లా వస్తూనే ఉండు అంతే. ముగ్గు ఏమైనా ఇస్తాడో ఏమో మమ్మల్ని, కలర్స్ కూడా. సరేనా? వేయనియాలే చూడును, వేయనియాలే మమ్మల్ని. మా ముగ్గు కంప్లీట్గా ఇట్లా వచ్చింది. ఇందులో కలర్స్ నింపేసుకుంటే అయిపోతుంది. ఇంకా సూపర్ అంటే సూపర్ కొడుతుంది. ఈసారి హైలైట్ అయిపోతుంది. ఎప్పుడైనా పొంగల్కి చిన్న చిన్న ముగ్గులు వేసేది, ఈసారి పెద్ద ముగ్గు. హాయ్ చెప్, హాయ్ చెప్.
మొత్తం అంతా కలర్స్ వేసాక ఆ ముగ్గు అసలు ఎంత బాగా వచ్చిందంటే రోడ్డు మీద నుంచి పోయే ప్రతి ఒక్కరు ఆ జడనే చూస్తున్నారండి. ఆ జడకైతే ఎంత దిష్టి తగిలిందో. నాకైతే చాలా బాగా నచ్చింది. అనుకోకుండా వేసాము కానీ చాలా బాగా వచ్చింది.